Welcome to N S R T V news. Habsiguda division పరిధిలోని స్ట్రీట్ నంబర్ ఎనిమిదిలో గల గిరిజన బస్తిలో ఏర్పాటు చేసిన నూతన గ్రంథాలయాన్ని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మరెడ్డితో కలిసి ప్రారంభించిన మల్కాజ్ గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్.
మీరు కొంచెం వెనక పోతే అందరూ వస్తారు.
Okay ready sir. Okay okay ready. అందరు కెమెరా చూడండి. Ready ready ready.
చక్రి
అట్లా అట్లా ఒక రౌండ్
అది కావులే.
అట్లా ఒక రౌండ్ నుంచి కొంచెం కొంచెం వెనక జరగండి. అలా మీరు ఇట్లా కొంచెం వెనక జరగండి.
మీరు వెనక పోతుంది.
మేము పోతున్నాం. ఓకే రండి, ఒక్క నిమిషం.
మంచిగా తీసుకో బాబు ఫోటో.
Okay ready ready.
Twenty వరకు ఉంది sir.
Twenty క్రోర్సా?
No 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 twenty lakhs.
Twenty lakhs అంటే ఈ ఇయర్ ఇచ్చేసారా? ఇది మంచి గిరిజన ప్రాంతం అది. ఇది మొత్తం గిరిజన ప్రాంతం. మంచిగా పెట్టి నాలుగు బెంచీలు పెడితే పిల్లలు వచ్చి మంచి చదువుకుంటారు.
Sure అండి.
ఆ? ఆ ఇరవై లక్షలు ఇరవై లక్షలు సిఎస్ఆర్ ఎందుకు ఇచ్చారు కూడా ఇక్కడే పెట్టి. మీ కంపెనీ ఎక్కడ ఉంది?
Madhapur అండి, Raheja mind space.
అది కొద్ది చిన్న ఇన్స్టిట్యూట్. ఇప్పుడు పేరు పేరు ఉంటుంది. యాడ్స్ పెట్టి మంచి పుస్తకాలు పెట్టి ఆ పిల్లలు చదువుకుంటే కాంపిటీటివ్ ఎగ్జామ్స్ చదువుకోవాలి. మీరు ఏమైనా మాట్లాడాలి కానీ.
చెప్పండి పర్సన్ కూడా పెట్టాలి సార్.
మాట్లాడాలి. పెద్దలందరికీ నమస్కారం. సార్, మా గాంధీ గిరిజన బస్తీ పిల్లలకి మా కార్పొరేటర్ గారు ఏం చేయాలా అని ఆలోచించి, మా పిల్లలకు తల్లిలా ఆలోచించి వీళ్ళు ఎలా అయితే బాగుంటుందని చెప్పేసి ఒక ఏ విధంగా వీళ్ళలో మార్పు రావాలా, చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి, పాపం పిల్లలు కూడా చదువుకోవాలని ముందుకున్నారని చెప్పేసి తన పట్టుదలతోటి నిజంగా రాత్రి ఎనిమిదింటికి వచ్చి కూడా మేడం చెక్ చేస్తూ మా బస్తీకి గ్రంథాలయం తీసుకొచ్చారు. Thank you madam. మీరు మా పిల్లలందరికీ తల్లిలా భావించి మా పిల్లల భవిష్యత్తులో బాగుపడితే దానికి.